కూటమి పాలనలో మైనార్టీల ఆస్తులకు రక్షణ లేకుండా పోయిందని మండిపడ్డారు వైఎస్ఆర్సీపీ నాయకులు. గుంటూరు ఈస్ట్ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గుంటూరు నగర వైఎస్ఆర్సీపీ అధ్యక్షురాలు షేక్ నూరి ఫాతిమా, తెనాలి, ప్రత్తిపాడు నియోజకవర్గాల పరిశీలకులు షేక్ గులాం రసూల్ మాట్లాడారు. చినకాకనిలో అంజుమాన్ సంస్థకు చెందిన డెబ్బై ఒక్క ఎకరాల స్థలం ఇండస్ట్రియల్ పార్క్ పేరుతో దోచుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. మొదట లీజుకి ఇచ్చి తర్వాత ఆక్రమించి దోచుకునే ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. ఇందులో మంత్రి నారా లోకేష్, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ పాత్ర ఉందని తెలిపారు. దీనిపై న్యాయ పోరాటం చేస్తామన్నారు. ప్రజల ఆస్తులను దోచుకొని అక్రమంగా సంపాదించుకునేందుకు మాత్రమే గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే రాజకీయాల్లోకి వచ్చారని ఆరోపించారు. మైనార్టీలకు సంబంధించి ఏ ఒక్క సమస్యపైనైనా స్పందించకపోవడం దారుణమన్నారు.
తర్వాత ఇంకా ప్రశ్నించే వాళ్ళు ఎవరుందో ఒక్కసారి గతం వెళ్ళిపోయిన తర్వాత దాని గురించి ఎవరు ఇప్పుడు మేము గొంతెత్తకపోతే, ఇప్పుడు మేము మాట్లాడకపోతే ఖచ్చితంగా దాన్ని వాళ్ళు ఏం చేయాలనుకున్నా చిన్న చిన్నగా అన్నీ చేసుకుంటా వస్తారు. నేను దీని ఈ ఈ మీడియా సమక్షంగా మైనారిటీలందరినీ లే లెగవండి అందరూ. నా ఈ పార్టీ అది ఇది కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్న ప్రాపర్టీస్ని మనం కాపాడుకోవాలి. నేను ఒకటే అడుగుతానండి, ఈ ఈ గవర్నమెంట్ని, గవర్నమెంట్ ఏదో మంచి చేద్దాం, మేము అమరావతి కడదాం అని అంటున్నారు, కరెక్టే, నేను కాదనట్లేదు. ఇప్పుడు దాకా మీరు ఏమీ అక్కడ దిశ దిశ చూయించలేదు. చూయించిన ప్రకారంగా మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ ఈ ప్రాపర్టీస్ తీసుకొని ఏం చేద్దామని ఇండస్ట్రియల్ పార్క్ అంటున్నారు, మీరు ఎన్ఓసి సర్టిఫికేట్ తీసుకున్నారు అంటున్నారు. అసలు ఏంటి దాని ప్లాన్ ఏంటి? ఇప్పుడు నజీర్ అహ్మద్ గారు ఉన్నారండి, ఇప్పుడు దీనికి ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఆయన ఏం చెప్పాలి? సరే దీని గురించి బయటకు వస్తుంది, అసలు ఇది మైనార్టీలకి ఎంత మంచి చేసిద్ది, ఎంత ఎంతవరకు ఎంత స్థాయి వరకు మైనార్టీలకి ఇది ఉపయోగపడిద్ది, దీనివల్ల ఈ రోజు ఎంతో మంది పిల్లలు చదువుకుంటున్నారు, రేపటి రోజు రోడ్డు మీద పడతారు, దీనికి కావాల్సిన ఫండింగ్ రాదు చేయదు అంటే అక్కడ కౌలుకి డబ్బులు ఆ కౌలుకి తీసుకున్నారు, ఆ కౌలు డబ్బులు వస్తాయి, వచ్చిన తర్వాత దాంతోనే కదా పిల్లలు ఇక్కడ చదువుకునేది కానీ లేకపోతే ఇంకో డెవలప్మెంట్ కానీ ఫ్రీ ఎడ్యుకేషన్ కానీ అన్నీ జరుగుతున్నాయి. రేపటి రోజు మీరు అమ్మేసిన తర్వాత దీన్ని లీజ్ అని చెప్పి దాన్ని ఖచ్చితంగా మీరు అమ్మేస్తారు. అమ్మేసిన తర్వాత దాని పరిస్థితి ఏంటి? దాని పరి దాని పరిస్థితి ఏంటి? ఇప్పుడు మిగతావి అంటే మీరు ఐదు సంవత్సరాల పాలనలో మీరు జేబులు నింపుకొని పోతే పర్వాలేదు, కానీ దీని మీద కుటుంబాలు కానీ దీని మీద పిల్లలు చదువుకోవటం కానీ అది మీకు ఇష్టం లేదా? నిజంగానే దీన్ని బట్టి అర్థమవుతుంది. నాకు తెలిసి నజీర్ అహ్మద్ గారు ఒక మైనార్టీ కాదనుకుంటా కాదనుకుంటా దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకనంటే మొన్న వక్ఫ్ బోర్డు ఇష్యూ వచ్చినప్పుడు నేనేం చేయలేనండి అని చెప్పి చేతగాని ఎమ్మెల్యే ఈ రోజు మళ్ళీ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉండి ఆయన ఆయన అధ్యక్షతన ఆయన ఒక ప్రెసిడెంట్గా ఉండి ఆయన మొత్తం ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి స్థానికంగా ఇక్కడ మైనార్టీ ఎమ్మెల్యే ఉండి ఆయన ఏమి చేయలేకపోతున్నాడు అని అంటే దీని ఎంత ఎంత పర్సంటేజ్ మీకు ఇస్తున్నారు ఒక మాట చెప్పండి. ఈ రోజు నిజంగానే ఆయనకి నిజంగానే మైనార్టీలన్నీ చిత్తశుద్ధి ఉండుంటే నిలబడాలి కదా, ముందు నిలబడాలి కదా, మాట్లాడాలి కదా. ఎక్కడికి పోయారు? ఏ మీకు మైనార్టీలు అంటే లెక్కలేదా, లేకపోతే వాళ్ళంటే ఇష్టం లేదా? దీన్ని బట్టే అర్థమవుతుంది ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న మేము గతంలో నుంచి మొత్తుకుంటుంది అంతే. అదే మేము గతంలో రెండు వేల ఇరవై నాలుగులో ఏమన్నారు, ఇక్కడ ఉన్న పెమ్మసాని ఏమన్నారు, మైనార్టీలకి ఏదైనా ఇబ్బంది వస్తే నేను ఉన్నాను అని చెప్పిన వ్యక్తులు ఏమయ్యారు? ఎక్కడ ఉన్నారు? ఎక్కడ ఎక్కడ అసలు ఏం చేస్తున్నారు మీరు? మీరు ఒక మాట ఏదైనా కూడా స్పష్టంగా క్లారిటీగా ఇవ్వలేనప్పుడు మీరు అసలు ఆ పదవిలో ఉండటం ఎందుకు? ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేనప్పుడు, చెప్పలేనప్పుడు అసలు అది ఫైన మీరు ఇండస్ట్రియల్ పార్క్ అని అంటున్నారు కదా, అసలు ఇండస్ట్రియల్ పార్క్ ఏంటి, ఎలా ఏంటి, ఒక బ్లూ ప్రింట్ లేదు, ఏమీ లేదు. అక్కడ కలెక్టర్ కలెక్టర్ గారు వెళ్ళి దాన్ని సర్వే చేయిస్తారంట. అసలు ఏంటి, ఎవరికి హక్కు ఉంటుంది? ఎవరి హక్కు? ఎవరు అది ప్రజల హక్కు, అది మైనార్టీల హక్కు. మీరెళ్ళి చేయటం ఏంటి?
గుంటూరు తూర్పు నియోజకవర్గానికి సంబంధించి అంజుమన్ సొసైటీ సంబంధించినటువంటి డెబ్బై ఎకరాల, యాక్చువల్గా అది ఎనభై ఒక ఎకరాల ఇరవై మూడు సెంటు ఈ భూమి. అందులో నుంచి డెబ్బై ఒక్క ఎకరాలు భూమి పది ఎకరాలు ఏమైందో ఇప్పటి వరకు కూడా తెలియదు, దానికి అత్తా లేదు పత్తా లేదు. అదేవిధంగా ఈరోజు ఆ భూమి యొక్క విలువ రెండు వేల కోట్ల రూపాయలు. ప్రతి ఎకరం ముప్పై కోట్లు పై చిలుకు ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి. అంటే రెండు వేల కోట్ల రూపాయలు పై చిలుకున్నటువంటి భూమిని కాజేయడానికి ఒక వక్స్లో బోర్డుని ఉపయోగించుకొని, ఈరోజు రాజ్యాధికారాన్ని ఉపయోగించుకొని, అధికారాన్ని ఉపయోగించుకొని ఈరోజు ఒక సిండికేట్ లాగా ఏర్పాటు ఏర్పాటై ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు, ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి పెమ్మసాని గారు, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు కూడా ఒక అతను చాలా క్రియాశీలకంగా ఇందులో చాలా పాత్ర పోషిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా బూరెల రామాంజనేయులు గారు కూడా ఇందులో ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇది గతంలో ఫిబ్రవరి ఒకటో తారీఖు లోకేష్ గారి పిఏ ఓఎస్డి మూర్తి గారు దీనికి కలెక్టర్ గారికి ఒక లెటర్ రాయటం జరిగింది. ఆ లెటర్ ఫిబ్రవరి ఒకటో తారీఖు లెటర్ రాస్తే దాని తర్వాత వక్ఫ్ బోర్డు సమావేశాలు మూడు సమావేశాలను ఏర్పాటు చేశారు. మూడు సమావేశాల్లో కూడా ఎక్కడా కూడా వక్ఫ్ బోర్డు ఈ యొక్క ల్యాండ్ అమెండ్మెంట్ ఏదైతే తీసుకుంటా ఉన్నారో కనీసం దాని యొక్క విషయాన్ని ఒక్క విషయాన్ని కూడా బయట పెట్టలేనటువంటి పరిస్థితి. రెండోది, ఈ ల్యాండ్ ఇచ్చినటువంటి దాత పంతొమ్మిది వందల పదిహేనులో వా పఠాన్ వసీం పఠాన్ పఠాన్ వాజిద్ ఖాన్ వారు ల్యాండ్ ఇచ్చారు. ల్యాండ్ ఇచ్చినటువంటి రిజిస్టర్ డాక్యుమెంట్లో వాళ్ళు చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఏమని, ఈ భూమి నేను ఇస్తుంది కేవలం ఈ యొక్క మైనారిటీ ముస్లింల, పేద మైనారిటీ ముస్లింల అభ్యున్నతి కోసం, వారి అభివృద్ధి కోసం స్కూల్స్ కట్టడానికి మాత్రమే, లేకపోతే స్కాలర్షిప్స్కి, లేకపోతే ఏదైనా మిషనరీ డెవలప్మెంట్కి తప్ప ఆల్రెడీ సుప్రీంకోర్టు ఏదైతే ఈ భూమి గతంలో ఒక ముస్లిం పర్సనల్ లా బోర్డు కోర్టుకు వెళ్ళినప్పుడు కూడా సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది, ఇతర ఇతరులటువంటి కమ్యూనిటీ ఏదైనా సరే, ముస్లింలు కానీ హిందువులు కానీ క్రైస్తవులు కానీ ఆయా సంబంధించినటువంటి ఏదైనా సరే శాఖలకు సంబంధించినటువంటి ఆస్తులున్నా అది ఆ రిలీజియన్స్ కమ్యూనిటీ వాళ్ళే ఉపయోగించుకోవాలి అని. కానీ ఈరోజు ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఈరోజు శాంక్షన్ చేస్తున్నాం అంటే దీంట్లో వక్ఫ్ బోర్డుకి కూడా యాక్చువల్గా పర్మిషన్ లేదు. వక్ఫ్ బోర్డు యొక్క ముతవల్లి పర్మిషను కేవలం సంవత్సరం కాలమే మాత్రమే. అదే బోర్డులో పాస్ చేస్తే మూడు సంవత్సరాలు, బోర్డుని నలభై సంవత్సరాలు అంటే దాదాపు నలభై సంవత్సరాలు పర్మిషన్ ఇవ్వాలంటే దీనికి డైరెక్ట్గా కేంద్ర క్యాబినెట్ ఆమోదించాలి, అది అసెంబ్లీలో పెట్టాలి, దాని తర్వాత దాని బిల్లు ప్రతిపాదించాలి, దాని తర్వాతే టెండర్ పిలవాలి. కానీ ఇది చాలా గమ్మత్తుగా ఈరోజు కలెక్టర్ గారు డైరెక్ట్ టెండర్ నోటీస్ ఇచ్చేశారు. అసలు ఒక మేము చాలా బాధపడుతున్నాం. ఒకప్పుడు గర్వ చాలా గర్వించాం, ఒక ముస్లిం కలెక్టర్గా ఇక్కడికి వచ్చారు, అనేక ముస్లిం సమస్యలు ఇక్కడ ఉన్నాయి, వాళ్ళు పరిష్కరిస్తారేమని చెప్పని మేము చాలా ఆశాభావం వ్యక్తం చేశాం. కానీ ఇది రెండు వేల కోట్ల రూపాయల భూమిని ఇతరులు తీసుకుంటా ఉంటే మీరు డైరెక్ట్గా టెండర్ ఇచ్చారంటే కనీసం శాసనసభ్యుడు ఈరోజు నోరు తెరవకపోవడం అనేది అసలు అతన్ని నమ్మి ఓట్లేసి ఇక్కడ ఉన్నటువంటి నసీర్ అహ్మద్ ఓట్లేసి గెలిపిస్తే కనీసం నోరు కూడా విప్పలేకుండా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. అంటే అర్థం చేసుకోండి, ఇది చాలా పెద్ద మాఫియా జరుగుతూ ఉంది. దీని వెనకమాల అందరికీ వాటా ఉంది, అందరికీ షేర్ ఉంది, ఇది అందరికీ తెలిసే ఉంది. ఇది పేదల భూమి. నేను ఒక్కటే చాలా చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్తా ఉన్నాం, ఇందులో నుంచి అంగుళం భూమి కూడా తీసుకోనివ్వ తీసుకొనివ్వం. ఒకవేళ తీసుకోవాలని మీరు ప్రయత్నం చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేము పూర్తిగా పోరాడతాం, అందులో ఎటువంటి సందేహం లేదు. మరొక విషయం ఏంటంటే ఇందులో టెండర్ కాల్ ఫర్ చేసినప్పుడు ఆ టెండర్లో కూడా చాలా క్లియర్గా అరవై రోజులు మాకు కాలపరిధి ఇచ్చారు. ఈ కాలపరిధిలో ఉన్నటువంటి ఏదైనా అబ్జెక్షన్స్ ఉండమని ఖచ్చితంగా మా దగ్గర రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, దీనికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు ఉన్నాయి. అసలు ఈ భూమి ఎవరికి ఇవ్వకూడదు అనేది చాలా క్లియర్గా ఆ భూమిలో మెన్షన్ చేస్తుంది. ఆ డాక్యుమెంట్ని కూడా దాచిపెట్టారు, ఆ డాక్యుమెంట్ కాపీ కూడా మా దగ్గర ఉంది. ఖచ్చితంగా ఎవరైనా చర్చకు సిద్ధంగా వస్తారంటే ఆ కాపీతో మేము చర్చకు సిద్ధంగా రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ కాపీని మా సమన్వయకర్త ఆధ్వర్యంలో వెళ్ళి కలెక్టర్ గారిని కలిసి మేము ఖచ్చితంగా సబ్మిట్ చేస్తాం. ఇప్పటికే చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా సరే లోకల్గా ఉన్నట్టు శాసనసభ్యుడు తన వైఖరి మార్చుకొని ఈ యొక్క బిల్లుకు గనక వ్యతిరేకంగా గనక నోరు విప్పకపోతే ఖచ్చితంగా మేము తిరిగి బుద్ధి చెప్తామని చెప్పిన విషయాన్ని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. Thank.